కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మందు బాబులకి నిత్యం ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే వినిపిస్తూనే ఉంది. తక్కువ ధరలకు మద్యమనో, పాత బ్రాండ్లు తీసుకొచ్చావనో ఇలాగ. అయితే ఇప్పుడు తాజాగా బార్లకు సంబంధించి కూడా ఈ బార్ లైసెన్సుల విషయంలో కొన్ని కొన్ని రూల్స్ పెట్టారు. బార్లకి అసలు టెండర్లు ఖరారు చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు, లైసెన్స్లకు ఎవరు దరఖాస్తు చేసుకోవట్లేదు అనుకుంటున్న నేపథ్యంలో నూట ముప్పై రెండు బార్లకైతే లైసెన్సులు ఖరారు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలో మొత్తం ఓపెన్ కేటగిరీలో నూట ఇరవై ఎనిమిది, అలాగే గీత కార్మికుల కులాలకు రిజర్వేషన్ చేసిన వాటిలో నాలుగు బార్లకు మొత్తం లాటరీ తీసి లైసెన్సులు అయితే ఖరారు చేసింది ఎక్సైజ్ శాఖ. అత్యధికంగా గుంటూరులో ఇరవై ఆరు, తూర్పుగోదావరి అలాగే నెల్లూరు, విశాఖపట్నం జిల్లాల్లో ఒక్కో జిల్లాలో పదకొండు చొప్పున బార్ లైసెన్సులు అయితే ఖరారయ్యాయి. అలాగే నంద్యాల, అనకాపల్లి జిల్లాలో ఒక్కో దానికి లాటరీ అయితే తీయలేదట. ఇప్పటివరకు రెండు విడతల్లో కలిపి ఓపెన్ కేటగిరీలో ఐదు వందల నలభై బార్లకు ఎక్సైజ్ శాఖ లైసెన్సులు ఖరారు చేసింది. మరో మూడు వందల బార్ల కోసం మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వబోతోంది. గీత కార్మికులకు రిజర్వేషన్ ఎనభై నాలుగు బార్లకు లైసెన్సులు అయితే దాదాపుగా ఖరారైపోయినాయట. ఇక బార్ల సంఖ్య కూడా భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టైమింగ్ను కూడా మార్చారు కాబట్టి మందు బాబులకి ఇంకా లోటు లేదు మందు విషయంలో.